Nandyal sub division పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లు అనగా నంద్యాల టౌన్లోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో మరియు మహానంది, బండి ఆత్మకూరు, గోస్పాడు, పాణ్యం మరియు గడివేముల పోలీస్ స్టేషన్ పరిధిలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున ఎవరైనా కానీ ఏమైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఉత్సవాలు, ధర్నాలు, రాస్తారోకో నిర్వహించుకోదలసిన వారు తప్పనిసరిగా పోలీసు వారి అనుమతి తీసుకోగలరు. సభలు, ఊరేగింపులు మరియు బహిరంగ సభ నియంత్రించకపోతే శాంతి భద్రతలకు భంగం కలిగే అవకాశంతో పాటు ప్రజానికానికి, ప్రజా జీవనానికి కూడా ప్రమాదం, ప్రజా ఆస్తులకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి పైన పేర్కొన్న షరతులకు సంబంధించి ఏదైనా ఉల్లంఘన చట్టవిరుద్ధంగా పరిగణించబడుతోంది మరియు ప్రాసిక్యూషన్కి బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరియు పోలీస్ చట్టంలోని 30 సెక్షన్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. మందా జావలి, ఐపీఎస్.
నమస్కారం అండి. నా పేరు జావళి. నేను సో నా పరిధిలో ఎస్డిపిఓగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, అట్లాగే క్రైమ్ కంట్రోల్ చేయడానికి కృషి చేస్తాను. నేను మరియు నా సిబ్బంది మొత్తం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. అట్లాగే మీడియా వారు, ప్రజలు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.